అందరికీ నమస్కారం అండి, నా పేరు సుమన్. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నది వర్ష కంపెనీలో కొత్తగా వచ్చిన classic model 7HP power weeder అండి. ఈ Power Weeder ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ ఇంజిన్ అనేది జెన్ వైక్ ఇంజిన్, అంటే మనకి కొంచెం బెటర్ క్వాలిటీ అలానే బెటర్ మైలేజ్ అయితే వస్తుంది. అంతేకాకుండా మనకి మార్కెట్లో దొరికే పవర్ వీడర్లు అన్ని కూడా 212 cc ఉంటాయండి. వర్ష కంపెనీలో classic model 7HP power weeder వచ్చేసి 225 cc అయితే మనకి ఇంజిన్ కెపాసిటీ అయితే రావడం జరుగుతుంది. అందులో మన లీటర్ పెట్రోల్ వచ్చేసి గంట నుంచి గంటన్నర వరకు అయితే ఈ కొత్త ఇంజిన్ అయితే వస్తుంది. ఈ పవర్ వీడర్తో వచ్చేసి మనకి రోటావేటర్, రబ్బర్ టైర్లు అయితే వస్తాయి. అంతేకాకుండా దీనికి హెవీ గేర్ బాక్స్ P2 ఉండడం వల్ల మనం అన్ని రకాల అటాచ్మెంట్లు దీనికి ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా పత్తి మరియు మిరప రైతులు అయితే మనకి పైపాట్లోకి సంబంధించిన కల్టివేటర్, గుంటకలు, బోధనాగలు, కేజ్ వీల్స్ ఇవైతే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కల్టివేటర్ గుంటకలు వచ్చేసి మనకి అడ్జస్ట్మెంట్ ఇచ్చామండి. దానివల్ల మనకి పత్తికి మిరపకి రెండింటికి కూడా ఉపయోగించుకునేలాగా, అలానే మనకి దీనికి వెనకాల సపోర్టింగ్ అంటే మన చేతి మీద బరువు పడకుండా ఈ సపోర్టింగ్ అయితే వస్తుంది. అలానే మనకి ఎలుగు సొలుగు అడ్జస్ట్మెంట్ ఉండడం వల్ల నాగలి ఎంత లోతు దిగాలనేది మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకి గుంటకలు కూడా పత్తికి అలానే మిరపకి రెండింటికి సరిపోయేలాగా 18 ఇంచులు అలానే 28 ఇంచులు మనం ఈ ఫ్రేమ్ తో పాటు అయితే ఈ గుంటకలు అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. అంతేకాకుండా మనం మట్టి ఆగేసుకోవడానికి, కాలువలు తీసుకోవడానికి బోధరేకు, అలానే ఈ అటాచ్మెంట్లన్నీ ఉపయోగించుకోవడానికి ఎదర గ్రిప్ కోసం మనకి మిషన్ కి వేసేలాగా ఈ కేజీ వీల్స్ అయితే ఇస్తున్నాము. ఈ Power Weeder అలానే ఈ అటాచ్మెంట్స్ అన్ని కూడా మనకు కాంబో ఆఫర్ లో 56,000కే వస్తున్నాయి. రైతులు ఎవరైనా ఈ మిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా, డెమో చూడాలనుకున్నా మన ఆఫీస్కి అయితే విజిట్ చేయొచ్చండి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్ కి సమీపంలో ఉన్న కేసరపల్లి విలేజ్ లో కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్ పేరు మీద అయితే ఉంది. ఆసక్తి ఉన్న రైతులు మన ఆఫీస్ విజిట్ చేయొచ్చు. లేదంటే మీరు మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకుని డిస్కౌంట్ ధరలో చాలా తక్కువ రేటుకి అయితే ఈ అటాచ్మెంట్స్ అయితే మీరు పొందవచ్చు.